చేసుకోవాలి. నీ ఇంట్లో తుఫాన్ వచ్చింది, నీ కుటుంబంలో కష్టం వచ్చింది, బాధ వచ్చింది, నష్టం వచ్చింది అంటే ఏంటి తెలుసా? నువ్వు దేవుని మాట విననందుకే. ఆయన ఒప్పుకుంటుండే ఏమని, ఈ తుఫాన్ నా వల్లనే వచ్చింది. ఆయన ఇంకొక పని చేయలేదు తెలుసా? ఆయన ఎవరు అని అడిగినప్పుడు వాళ్ళు ఏం ఏం చెప్తుండే తెలుసా? ఆయన నేను ఎవరు అనుకుంటున్నావు తెలుసా? ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్తకు సంబంధించిన వ్యక్తిని అని చెప్పేస్తున్నాడు. మనం కూడా చెప్పుకుంటున్నాం తెలుసా, నేను ఎవరు తెలుసా? క్రైస్తవురాల్ని రక్తంలో కడగ కడగబడ్డాను, యేసు రక్తంలో కడగబడ్డాను, నేను ఎవరు తెలుసా అని చెప్పుకుంటున్నాం. కానీ మనం ఏం చేస్తలేము. యోనా కూడా చెప్పుకుంటుండే ఏమని, నేను ఎవరు తెలుసా? సర్వశక్తి గల దేవునికి సర్వ సర్వశక్తి గల సృష్టికర్తకు సంబంధించిన వ్యక్తిని అని చెప్తున్నాడు. కానీ ఏం చేస్తాడో తెలుసా? అన్యులు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ దేవతలకు పూజలు చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు. కానీ ఈయన ఎవరికి పూజ చేయలేకపోతున్నాడు? దేవునికి ఆరాధన చేయలేకపోతున్నాడు, ప్రార్థన చేయలేకపోతున్నాడు. ఒకవేళ యోనా ఆ టైంలో ప్రార్థన చేసి ఉంటే చేప కడుపులకు పోయేవాడు కాదు. కానీ ప్రార్థన చేయలే. ప్రార్థన చేయకుండా ఏమంటుంది తెలుసా? ఇది నా వలన సంభవించింది, నన్ను తీసుకోపోయి ఎన్లేయండి, సముద్రంలో పడేయండి అని చెప్పిండు. అప్పటికైనా చెప్పాలి కదా, దేవా దేవా నన్ను క్షమించు దేవా, నువ్వు నినివేకు పొమ్మంటే తర్షికి తర్షిష్కు ప్రయాణమైన ప్రభా దయచేసి క్షమించు ప్రభా, ఇప్పుడు కరుణించు కరుణించు అని చెప్పొచ్చు కదా. అప్పుడు కూడా చెప్తలేడు. నన్ను ఆయనకి ఎంత కోపం ఉంది చూడండి, నన్ను తీసుకెళ్లి సముద్రంలో పడేయండి, నా వల్ల జరిగింది అని చెప్పేసి అన్నప్పుడంట దేవుడు చాపకు ఆజ్ఞాపించాడు. ఏమని? మింగుమని. చాప మింగేసింది ఆయన, చాప మింగేసింది. అప్పుడు బుద్ధి వచ్చింది ఆయనకు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నన్ను ఈ కష్టం నుంచి బయటికి తీసుకురా ప్రభువా. దేవుడు ఛాన్సెస్ ఇస్తాడు తెలుసా, ప్రతి ఒక్కరికి ఒక ఛాన్స్ ఇస్తాడు. ఒక ఆవిడ ప్రార్థన చేస్తుందంట. ఏమని ప్రార్థన చేస్తుందంటే, దేవా దేవా చాలా తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వచ్చి ఆమె పోయి పైన ఇంటి మీద బిల్డింగ్ మీద నిలబడి ఉందంట. నిలబడి ఉంటే ఆ దేవా దేవా కాపాడు దేవా కాపాడు దేవా అన్నదంట. సరే అని చెప్పేసి వాళ్ళు రెస్క్యూ టీం ఉంటుంది కదా, వాళ్ళు వచ్చిర్రంట. వచ్చి అందరూ తీసుకుపోతున్నారంట హెలికాప్టర్లు వచ్చి. కానీ ఈమెమంటుందంట, నా ప్రభే వచ్చి కాపాడుతాడు అంటుంది. విన్నావా? విన్నారా అసలు? నా ప్రభే వచ్చి కాపాడుతాడు అంటే అందరు వెళ్ళిపోయిన ఒక్కతే అక్కడ ఉంది. ఆ తుఫాన్ వచ్చి ఆ ఇల్లు కూడా కూలిపోయి చనిపోయింది. చివరికి పరలోకాన్ని పోయి అక్కడ యేసుప్రభు దగ్గరికి వెళ్ళింది. ఏంది ప్రభు నేను ఇంత ప్రార్థన చేసినా ఇంత పూజించినా నేను నువ్వు నన్ను రక్షించలేదు ప్రభు అని అంటే, నేను రెస్క్యూ టీంని పంపించిన కదమ్మా, నువ్వు వాళ్ళతో బొమ్మంటే నువ్వు పోయేవోలేదు కదా అన్నాడట ప్రభు. దేవుడు ఛాన్సెస్ ఇస్తాడు మనకు తెలుసా. యోనా కూడా ఛాన్స్ ఇచ్చిండు. ఏం తెలుసా? వాళ్ళు పూజ చేస్తున్నారు, వారు ఆరాధిస్తున్నారు, మాట్లాడలేనటువంటి ఆ దైవానికే వాళ్ళు పూజలు చేస్తున్నారు, విననటువంటి దైవంకే వాళ్ళు పూజ చేసినప్పుడు నీవు సృష్టించిన సృష్టికర్త సర్వశక్తి గల దేవునికి చెందిన వాడిని అని చెప్పుకుంటున్నావే, నువ్వెందుకు ప్రార్థన చేయలేదని అడిగిండు దేవుడు. అక్కడ ఛాన్స్ ఇచ్చిండు దేవుడు. తర్వాత ఏం చేశారు తెలుసా? ఈ అన్యులు సముద్రంలో ఆయన నెయ్యక ముందు ఏం చేస్తారు తెలుసా? ఇది నా వల్లనే జరిగింది, నేను యెహోవాకు సంబంధించిన వ్యక్తి అనగానే అన్యులందరూ భయపడి యెహోవాకు బలులు అర్పిస్తూ ప్రార్థన చేస్తున్నారు. అన్యులు కూడా భయపడుతున్నారు కానీ ఈయన భయపడతలేదు. మీరు యోనా గ్రంథం ఇంటికి వెళ్ళాక చదవని ఇవన్నీ ఉంటాయి. అవి సముద్రంలో వేసినాక అప్పుడు ప్రార్థన చేసింది, దేవా దేవా దయచేసి నన్ను విడిపించు. చాలా కష్టాలు, కష్టాలన్నీ తెలుసు, ఎందుకు వచ్చినాయి తెలుసు, దేని వల్ల వచ్చినాయి తెలుసు, అన్ని తెలిసిన ప్రార్థన చేయం, అన్ని తెలిసిన వాక్యం చదవం, అన్ని తెలిసిన ప్రార్థనకు రాం, అన్ని తెలిసిన దేవుణ్ణి ఆరాధించలేం, అన్ని తెలిసినా ఏం చేస్తాం తెలుసా? ఎప్పుడు వినే మాటలే కదా అంటాం కదా. ఆ వినే మాటల్లో కూడా దేవుడు ఏదో ఒకటి నీ కోసం నియమించి పెట్టి ఉంటాడు కదా. ఎందుకు ఇంకా బలహీన పడిపోతున్నావు? ఎందుకు భక్తిహీనతలు పడిపోతున్నావు? ఎందుకు దేవునికి దూరం అయిపోతున్నావు? ఎందుకు దేవునితో గడపలేకపోతున్నావు? ఎందుకు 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 అని పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతూ ఉన్నాడు నిన్ను. లే, ఈ రోజు నుంచి నువ్వు రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయి, రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయి, వాక్యం చదువు, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీ యొక్క వంశం కొరకు ప్రార్థన చేయి. నీ బిడ్డలు ఉన్నారు చాలా ఇక్కడ ప్రార్థన చేసుకుని కాదు, వంశం కొరకు ప్రార్థన చేయి. ఎందుకంటే అబ్రాహాముతో దేవుడు ఏమన్నాడు? నీ వంశాన్ని ఇసుక రేణు వలె చేస్తానన్నాడు. అది మనకు కూడా వర్తిస్తుంది. మన వంశాన్ని ఇసుక రేణు వలె చేయబోతున్నాడు ఆయన, అది మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ప్రార్థన చేయి, బాగా వాక్యం చదువు.